అప్పటికప్పుడు తయారు చేసుకునే నేతి బొబ్బట్లు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. కమ్మనైన నేతి బొబ్బట్లు మీ శనగపప్పు అవసరం లేకుండా అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో తయారు చేసుకునే నేతి బొబ్బట్లు. హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఈ ఉగాది స్పెషల్ కు మా ఇంట్లో చేస్తున్న మీ అందరికి నేతి బొబ్బట్లు చాలా ఈజీ ప్రాసెస్ లో పదే పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. శనగపప్పు అవసరం లేకుండా తయారు చేసుకునే నేతి బొబ్బట్లు నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయి. లేట్ ఎందుకు, ఇంకా తయారు చేసేద్దామా మామ? ప్రాసెస్ మొదలు పెట్టేద్దాం, దగ్గరకు వచ్చేసి.
ఒక పరాతం తీసుకున్న పరాతంలోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నా. ఈ పిండిని ఒకసారి జల్లించుకోవాలి. మనం ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాం కాబట్టి అరకప్పు అయితే మైదా పిండి తీసుకుంటున్నా. ఈ పిండిని కూడా ఈ జల్లెట్లో వేసి మొత్తం ఒకసారి జల్లించుకోవాలి. ఇందులో చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు, ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నా. నెయ్యి వేశాక మొత్తం కలిసేలాగా ఒక్కసారి కలుపుకుందాం పిండిని మొత్తం. పిండిని మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మనం చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. ఇలా పిండిని మొత్తం చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. కలుపుకున్న పిండిలో మరొక స్పూన్ నెయ్యి వేస్తున్నా. నెయ్యి వేశాక మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి పిండిని మొత్తం. నెయ్యి వేసి పిండిని మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టి పది నిమిషాలు ఈ పిండికి రెస్ట్ ఇద్దాం. ఇంతలోపు మనం పూర్ణాన్ని రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నా. మనం ఒకటిన్నర కప్పు పిండి తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను నేను. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు మరొక అరకప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుంది. కొద్దిగా నీళ్లు వేస్తున్నా. ఈ బెల్లం మనకు పాకం రావాల్సిన అవసరం లేదు, ఈ బెల్లాన్ని కరిగించుకుంటే సరిపోతుంది. బెల్లం మొత్తం కరిగిపోయింది చూసారు కదా, మనకు బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ బెల్లం నీళ్ళని పక్కన పెట్టుకుంటున్నా. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకున్నా. కడాయిలో ఒక రెండు స్పూన్ల నెయ్యి వేస్తున్నా. నెయ్యి కరిగిన తర్వాత ఒక నాలుగు స్పూన్ల బొంబాయి రవ్వ వేస్తున్నా. ఈ బొంబాయి రవ్వని కొద్దిగా వేంపుకోవాలి. బొంబాయి రవ్వ కొద్దిగా వేగిన తర్వాత ఒక కప్పు శనగపిండిని వేస్తున్నా. ఈ శనగపిండిని కూడా వేసిన తర్వాత మొత్తం కలిసేలాగా ఒక్కసారి కలుపుకోవాలండి. శనగపిండిని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో దోరగా అయ్యే వరకు వేంపుకోవాలన్నమాట. అంటే మనకు పిండి మంచి స్మెల్ వస్తుందండి, నేతిలో వేగుతుంది కాబట్టి మంచి స్మెల్ వచ్చే వరకు మాత్రం ఈ పిండిని వేంపుకోవాలి. శనగపిండి మంచి స్మెల్ వచ్చే వరకు ఇలా వేంపుకోవాలండి. వేంపుకున్న తర్వాత మనం కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ ఉన్నాయి కదా, ఈ బెల్లం వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకోవాలి, ఒకేసారి వేసుకోకుండా చూసుకుంటూ వేసుకోవాలండి. బెల్లం వాటర్ వేసిన తర్వాత మొత్తం కలుపుకోవాలి ఒకసారి.
మరికొద్దిగా బెల్లం వాటర్ వేస్తున్నా ఇందులో. కొద్దిగా ఇలాచి పొడి వేస్తున్నా. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఒక్కసారి కలుపుకుందాం. ఇలా కడాయికి మొత్తం సపరేట్ అయిపోవాలి, అప్పుడే మనకు పూర్ణం రెడీ అయినట్టు. చూసారు కదా, కడాయికి మొత్తం సపరేట్ అయిపోతుంది. కాబట్టి ఇప్పుడు మనకు పూర్ణం రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకొని మొత్తం చల్లారనివ్వాలి. ఇప్పుడు కొంచెం మెత్త మెత్తగా ఉంది కదా, చల్లారిన తర్వాత గట్టి పడుతుంది అనమాట. అందుకోసమే ఒక ఇరవై నిమిషాల పాటు మాత్రం పక్కన పెట్టుకుందాం. పూర్ణం మొత్తం చల్లారిపోయిందండి. ఈ పూర్ణాన్ని అయితే పక్కన పెట్టుకుంటున్నా. ఇంతలోపు మనకు పిండి కూడా రెడీ అయిపోతుంది, ఎందుకంటే మనం పిండికి బాగా రెస్ట్ ఇచ్చాం కాబట్టి. చూడండి ఎంత స్మూత్గా రెడీ అయిందో పిండి. ఇలా నొక్కుతుంటే అలా చూడండి ఎంత స్మూత్గా కనిపిస్తుందో మీకే. ఇప్పుడు చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుంటున్నా. నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత ఈ పూర్ణాన్ని చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలండి, మరీ పెద్ద పెద్దగా కాదు. చిన్న చిన్న బాల్స్ ఉంటాయి కదా, ఆ బాల్ సైజులో చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం పూర్ణాన్ని ఇలా రౌండ్ బాల్స్లా రెడీ చేసుకోవాలి. పూర్ణం మనం ఏ సైజులో తీసుకున్నామో చూడండి, ఇలా రౌండ్ బాల్లా ఏ సైజులో తీసుకున్నామో పిండిని కూడా కొంచెం క్వాంటిటీ కొంచెం పెరగాలన్నమాట, కొద్దిగా ఎక్కువగా తీసుకోవాలి పిండిని మాత్రము. ఇలా రౌండ్ బాల్లా రెడీ చేసుకోవాలి దీన్ని కూడా పిండిని. నేతి బొబ్బట్లు రెడీ చేసుకోవడానికి బటర్ పేపర్ అయినా ప్లాస్టిక్ కవర్ అయినా తీసుకోవాలండి. అందరికీ అందుబాటులో ప్లాస్టిక్ కవరే ఉంటుంది కాబట్టి నేను ప్లాస్టిక్ కవరే తీసుకుంటున్నాను. ఈ పిండిని పక్కన పెట్టేస్తున్నా, ఈ పూర్ణాన్ని కూడా పక్కన పెట్టేస్తున్నా. ఈ ప్లాస్టిక్ కవర్ పైన కొద్దిగా నెయ్యి అప్లై చేస్తున్నా. మనం తీసుకున్న పిండిని కొంచెం ఇలా ఒత్తుకోవాలి, చేయితో కొద్దిగా వెడల్పుగా ఒత్తుకోవాలి. మనం రెడీ చేసుకున్న పూర్ణాన్ని మధ్యలో పెట్టుకొని ఇలా మొత్తం క్లోజ్ చేయాలన్నమాట. కనిపిస్తుంది కదా, ఇట్లా మొత్తం క్లోజ్ చేయాలి. మొత్తం క్లోజ్ చేసి ఎక్స్ట్రా పిండిని తీసేస్తున్నా. తీసేసిన తర్వాత ఇది మొత్తం ఇలా జాయింట్లా చేసుకోవాలన్నమాట. చేసుకొని ఇట్లా కొంచెం నొక్కినట్టుగా చేయాలి. పూర్ణం బయటికి రాకుండా చూసుకోవాలి మెయిన్గా. కవర్ పైన పెట్టుకొని రెండు సైడ్ల నెయ్యి అప్లై చేసుకోవాలి. పైనుంచి ఒక కవర్ వేసేస్తున్నా, మీకు ఈజీగా కనబడుతుంది. చూడండి ఎంత బాగా వస్తాయో. ఇలా చేయితో నిదానంగా ఒత్తుకోవాలన్నమాట. ఇట్లా అంటే మనకు అలా జరుగుతూ ఉంటుంది, మనం ఏదో శ్రమపడి ఒత్తాల్సిన అవసరం కూడా లేదు. ఇలా అలా అలా అంటుంటే మనకు బొబ్బట్టు ఈజీగా రెడీ అయిపోతూ ఉంటుంది. చూడండి, ఎక్కువ కష్టం కూడా లేదండి. బొబ్బట్లు చేయడం రాదు రాదు అంటారు, ఇదేమన్నా బ్రహ్మ విద్యనా? చూడండి, ఇట్లా ప్లాస్టిక్ కవర్ పైన అయితే ఈజీగా వచ్చేస్తుందండి. మీకు క్లారిటీగా కనిపిస్తుంది కదా. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకున్నా. పెనం కొద్దిగా వేడెక్కనివ్వాలి. పెనం వేడెక్కిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకున్నా.
అంతే. నెక్స్ట్ ఇలా కవర్ తీసేస్తే సరిపోతుంది. తీసేసిన తర్వాత మనం చేతిలోకి ఇలా లాగేసుకుంటే అలా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఇలా తీసేసుకొని పెనం పైన అలా వేసేసుకోవాలి. అంతే. ఇలా బొబ్బెట్టు వేసేయాలి, అలా తిప్పేయాలన్నమాట. నేతి బొబ్బట్లకు నెయ్యి ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత టేస్టీగా ఉంటాయి, అంత బాగుంటాయండి. కాబట్టి కొంచెం నెయ్యి ఎక్కువగానే వేసుకోవాలి. ఇలా రెడీ అయిన నేతి బొబ్బట్టుని తీసి ప్లేట్లోకి వేసేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. చూసారు కదా, కొద్దిగా పిండి ముద్ద తీసుకొని ఇలా కవర్ పైన పెట్టుకొని కొంచెం ఇలా నొక్కుకోవాలన్నమాట. అంతే. ఇలా మనం రెడీ చేసుకున్న పూర్ణాన్ని మధ్యలో పెట్టేయాలి. ఇలా చేతిలోకి తీసుకొని చుట్టూ ముడిచేయాలన్నమాట. చూసారు కదా, ఎర్జులను మొత్తం ముడిచేయాలి. ముడిచేసిన తర్వాత కొద్దిగా ఈ ఎక్స్ట్రా పిండిని కూడా తీసి పక్కన వేసేసుకోవాలి. కొంచెం నొక్కినట్టుగా చేయాలన్నమాట. ఇట్లా రౌండ్గా రెండు సైడ్ల నెయ్యి అప్లై చేసుకోవాలన్నమాట. కనిపిస్తుంది కదా, ఇట్లా రెండు సైడ్ల నెయ్యి అప్లై చేసుకోవాలి. అప్లై చేసిన తర్వాత ఈ కవర్ పైన పెట్టుకొని పైనుంచి ఇదే కవర్ని ఇలా వేసేసుకొని ఇలా చూసారు కదా, ఇలా రాసినట్టుగా చేస్తే సరిపోతుంది. మరీ మనం చేయితో నొక్కాల్సిన అవసరం లేదు. ఫస్ట్ సారి మీకు చేయితో నొక్కి చూపించిన, ఇప్పుడైతే చేయితో నొక్కాల్సిన శ్రమ కూడా లేదండి. ఇట్లా కొంచెం రుద్దినట్టుగా నిదానంగా మనం రుద్దుతాం కదా, అలా ఇట్లా నిదానంగా రుద్దితే సరిపోతుందండి. దాని అంతటా అదే బొబ్బట్టు రెడీ అయిపోతానే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఎక్కువ శ్రమ కూడా ఉండదండి. ఇట్లా ఎడ్జులకు రుద్దుకుంటూ ఉండాలి. మనకు ఎక్కడ మందంగా ఉందో ఎక్కడ పలచగా ఉందో తెలిసిపోతూ ఉంటుంది కాబట్టి ఇట్లా రౌండ్గా వచ్చే వరకు రుద్దుకోవాలి. మనకి ఎంత వెడల్పు కావాలంటే, ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా రుద్దుకుంటే సరిపోతుంది. కొంచెం మందంగానే కావాలంటే కొంచెం తక్కువగా రుద్దుకుంటే సరిపోతుంది. పల్చంగా కావాలనుకుంటే ఎక్కువ రుద్దుకోవాలి. అంతే. ఎంత రుద్దితే అంత సాగిపోతుందండి. మనకి ఎలాంటి బొబ్బట్టు కావాలంటే అలాంటి బొబ్బట్టు రెడీ చేసుకోవచ్చు అనమాట. అంతే అంతే. ఇలా తీసేయాలి. బొబ్బట్టుని అలా చేతిలోకి తీసేసుకొని ఈ కవర్ ఇలా లాగేయాలి. ఇలా పెనం దగ్గరికి వచ్చేయాలి. పెనం దగ్గరికి వచ్చిన ప్రతిసారి పెనం పైన కొద్దిగా నెయ్యి వేసుకొని మనం రెడీ చేసుకున్న బొబ్బట్టుని వేసుకొని ఒక సెకండ్ పాటు వదిలేయగానే రివర్స్ చేసేయాలి. పైనుంచి కొద్దిగా నెయ్యి వేసి మొత్తం అప్లై చేసుకోవాలి. అప్లై చేశాక మళ్ళీ రివర్స్ చేయాలి. ఇటు సైడ్ కూడా కొద్దిగా నెయ్యి వేయాలి. నెయ్యి వేసి మొత్తం అప్లై చేసుకోవాలి. రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకుందాం మంచి రంగు వచ్చే వరకు. వెంటనే రెడీ అయిపోతాయి, ఎక్కువ శ్రమ అస్సలు ఉండదు. అంతే. ఇలా బొబ్బట్టును రెడీ చేసుకోవాలి, పక్కన ప్లేట్లో వేసేసుకోవాలి. అప్పటికప్పుడు తయారు చేసుకునే నేతి బొబ్బట్లు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి.
కమ్మనైన నేతి బొబ్బట్లు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ ఉగాది స్పెషల్కి చేసి పెడితే మాత్రం ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారండి. శనగపప్పు అవసరం లేకుండా అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో తయారు చేసుకునే నేతి బొబ్బట్లు ఈ ఉగాదికి ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు.
ఉగాది స్పెషల్ నేతి బొబ్బట్లు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకెందుకు లేట్, టేస్ట్ చేసేద్దాం.
నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే నేతి బొబ్బట్లు. ఇంకొకటి ఏంటంటే ఇందులో మనము శనగపప్పు అన్నది వాడలేదండి, దీని స్పెషల్ అదే అనమాట. ఎవరైనా కూడా నేతి బొబ్బట్లు అంటే అసలు బొబ్బట్లు అంటేనే శనగపప్పు వేస్తారు కదా, శనగపప్పు లేకుండా తయారు చేసిన సుతిమెత్తటి బొబ్బట్లు ఈ ఉగాది స్పెషల్గా చేసాము. చాలా బాగుందండి. పప్పు ఉడకబెట్టుకోవడము, పప్పును మెదపడము అంత కష్టం కదా లత. శనగపిండితో తయారు చేయొచ్చండి. ఎంత ఈజీ ప్రాసెస్ చూసారు కదా. ఈ ఉగాది స్పెషల్ నేతి బొబ్బట్ల వీడియో కనుక మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నా, ఎందుకంటే పదే పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఈ ఉగాది స్పెషల్ నేతి బొబ్బట్ల వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము అందరికి వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.
Bye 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 bye.
మా మమ్మీ గారు అయితే నవ్వుతున్నారు, కొట్టింది. అన్నీ మీరే తింటున్నారని. నువ్వు తినొద్దు మమ్మీ.
ఇక్కడ చూడు, ప్లేట్ దగ్గర పెట్టుకున్నా.